jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ధనలోభుడు అడిగేటటువంటి ప్రశ్నలకు అంగీరస మహర్షి చాతుర్మాస వ్రత దీక్ష గురించి చెప్తారు, దాని ఫలితాన్ని గురించి చెప్తారు. అదే విషయాన్ని జనక మహారాజు గారికి వశిష్ఠుల వారు చెప్తారు. పద్దెనిమిది అధ్యాయాలు పూర్తి చేసుకున్నాము కార్తీక మాసంలో. ఈరోజు పంతొమ్మిదవ అధ్యాయాన్ని పారాయణం చేద్దాము. ఈ కార్తీక మాసంలో తెలిసి కానీ తెలియక కానీ ఏ ఒక్క చిన్న పని మంచి పని చేసినా సరే మిగులు పుణ్యం కలుగుతుంది, మోక్షానికి అర్హత కలిగేటటువంటి విధంగా మనకి ఉంటుంది. అది తథ్యము, సంశయం లేదు ఇందులో. అయితే ఇప్పుడు ఈరోజు పంతొమ్మిదవ అధ్యాయము చాతుర్మాస్య వ్రత ప్రభావము నిరూపణ. అది ఏంటి, దాని నిరూపణ ఏంటి, స్వామికి శ్రీమన్నారాయణుడికి అది ఎందుకంత ప్రీతి అనేటటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుంటే, నైమిశారణ్యంలో ఉన్నటువంటి మహామునులందరూ కలిసి చిదానందుడు శంకుచక్ర గదా పుష్పాలు పద్మాలతో దర్శనమిచ్చారు కదా వాళ్ళకి. అక్కడ ఆ నైమిశారణ్యానికి వెళ్ళి స్వామి సకల దేవతలతో సహా లక్ష్మీదేవితో సహా అప్పుడు స్వామిని స్తోత్రం చేశారు నిన్న అధ్యాయంలో. వాళ్ళందరూ చూసి ఆ చిదానందుని స్తోత్రం చేసిన తరువాత జ్ఞానసిద్ధుడు అనేటటువంటి ఆ మునీశ్వరులు ఒక మహాముని, ఓ దీనబాంధవ, వేదవేద్యుడువని, వేదవ్యాసుడువని, అద్వితీయుడువని, సూర్యచంద్రులే నేత్రములుగా కలవాడవని, సర్వాంతర్యామివని, ఈ జగద్రక్షకుడువని, బ్రహ్మరుద్రులు కూడా దేవేంద్రాదులు కూడా సర్వదా నిన్ను పూజించేటటువంటి వాడువని, నిత్యుడువు, నిరాకారుడువు, సర్వజనులతో కూడా స్తుతించబడేటటువంటి వాడివి ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారాలు. సకల ప్రాణికోటికి ఆధారభూతుడు అయినటువంటి ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరించండి. నీ దర్శన భాగ్యం వలన మేము మా ఆశ్రమాలు, మా నివాస స్థలాలు అన్నీ కూడా పవిత్రమయ్యాయి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధం నుండి బయటపడేటటువంటి మార్గాన్ని మాకు తెలియచేయండి, మమ్ము ఉద్ధరించండి, అనుగ్రహించండి అని ఈ మానవుడన్నీ పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా, ఎన్ని క్రతువులు పూజలు చేసినప్పటికీ కూడా నీ దివ్య దర్శనము చేయలేకపోతున్నాడు. నీ భక్తులకు మాత్రమే నీవు దర్శనమిస్తున్నావు, కనిపిస్తున్నావు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, ఋషికేశ, నన్ను కాపాడుము అని మయమర్చి స్తోత్రం చేశాడు ఆయన. ఎవరు? జ్ఞానసిద్ధుడు ఆ యోగి. మరి శ్రీహరి చిన్న చిరుమందహాసంతో నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రం నేను అంతా విన్ని చాలా సంతోషించానయ్యా. నీకిష్టం వచ్చినటువంటి వరాన్ని కోరుకో. అంతటా జ్ఞానసిద్ధుడు ఆ యోగి ప్రద్యుమ్న, ఓ మహాత్మా, నేను ఈ సంసారంలో ఉన్నాను, చిక్కుకున్నాను. దీని నుంచి బయటపడేటటువంటి మార్గం కల్పించి నన్ను అనుగ్రహించండి అని వేడుకుంటాడు. ఈ సంసారంలో పడిపోయి విముక్తుడిని కాలేక శ్లేషమున పడినటువంటి ఈగవలే కొట్టుకుంటున్నాను, దీని నుంచి నాకు బయటపడేటటువంటి మార్గాన్ని తెలియచేయండి అని చెప్తారు. నీ పాదపద్మముల చేత నా ధ్యానం, నీ పాదపద్మాలలోనే పాదపద్మాల యందు నా మనస్సు, నా ధ్యానము ఉండేటట్లుగా నిలిచేటట్లుగా అనుగ్రహించండి, మరేది నాకు అక్కర్లేదని కోరుకుంటాడు. అంతా శ్రీమన్నాయుడు నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధ, నీ కోరిక ప్రకారము అటులనే వరమిస్తాను, ఇంకా మరొక వరం కోరుకో అని చెప్తారు స్వామి. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాప కార్యక్రమాలు చేస్తున్నారు స్వామి. అటువంటి వారి తాలూకా పాపాలు పోయేదానికి ఒక వ్రతము ఏదైనా ఉంటే చెప్పండి, పవిత్రులవుతారు అని అంటే ఆ వ్రతమును సర్వజనులు ఆచరించేటటువంటిది, సావధానుడివై ఆలకించవయ్యా అని చెప్తారు స్వామి శ్రీమన్నారాయణుడు. నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శయ్యపైన శేషశయ్యపైన పవలిస్తాను యోగ నిద్రలో. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు కూడా చాతుర్మాస్యం అని పేరు, నాలుగు మాసాలు. ఈ కాలంలో చేయి వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరమైనటువంటి. ఈ వ్రతము చేయి వారికి సకల పాపములు నశిస్తాయి, నా సన్నిధికి వస్తారు. ఈ చాతుర్మాస్యములందు వ్రతములు చేయని వారు నరక కూపంలో పడిపోతారు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలసినటువంటిది ఇది. దీని మహత్యమును తెలిసి ఉండియు వ్రతము చేయనటువంటి వారికి బ్రహ్మహత్యాది పాతకములు కూడా కలుగుతాయి. వ్రతము చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలు ఉండవు. దీనికి నియమిత నియమితముగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములు శాకాహారములు మానేయాలి. అలాగే శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగును విస్ విసర్జించాలి. భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలను విశ్వసించాలి విసర్జించాలి. ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించాలి. నా యందు భక్తి కలిగినటువంటి వారికి పరీక్షించుటకే నేనిట్లు నిద్రా వ్యాజమును అంటే యోగ నిద్రలో ఉన్నట్లుగా శయనిస్తాను. ఇప్పుడు నీవు చేసినటువంటి ఈ స్తోత్రము మూడు కాలాలు త్రిసంధ్య సమయాలలో ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం ఎవరైతే వీటిని భక్తి శ్రద్ధలతో పఠిస్తారో అట్లాంటి వారు నిశ్చయంగా నా సన్నిధికి వస్తారు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రమునకి ఏగి శేషపానుపు మీద పవలిచ్చారు స్వామి.
మరి ఇది వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో, రాజా విన్నావు కదా, ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య వ్రత మహత్యాన్ని ఉపదేశించారు. ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభునకు తెలియజేశాడు. నేను నీకు వివరించాను. కాబట్టి ఈ వ్రతము ఆచరించుటకు స్త్రీ పురుష భేదం లేదు, అన్ని జాతుల వారును కూడా చేయొచ్చు. శ్రీమన్నారాయణుని ఉపదేశం ప్రకారము మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతం ఆచరించి ధన్యులై వైకుంఠానికి వెళ్ళారయ్యా. ఇది కార్తీక పురాణం అందలి పంతొమ్మిదవ అధ్యాయము, చాతుర్మాస్య వ్రతము, దాని ఫలితము, ప్రభావము. jai srimannarayana. అందరికీ నమస్కారం.